UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అసలే ప్రజలందరూ ఇబ్బందులు పడ్డారు, కట్టుబట్టలతో నడి రోడ్డు మీద, I mean బురదలో నిల్చొని ఉన్నారు అందరూ. అటువంటి సందర్భంలో చేతనైతే సాయం చేసి అరే వాళ్ళకి అన్ని రకాలుగా అవసరాలకి ఆదుకొని నిలబడాలి. కానీ అంతా అయిపోయిన తర్వాత వచ్చి గవర్నమెంట్ ఇలా చేసింది, చంద్రబాబు నాయుడే కావాలి దీని మీద ఫ్లడ్స్ చేశారు, అక్కడ ఆ ప్రాంతం వాళ్ళ మరో 2 రోజులు చూడండి సింగనగరం అంతా కూడా వైసీపీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అందుకే అక్కడ ఆ ప్రాంతం ఎఫెక్ట్ అయ్యేలా చేశారని కూడా స్టేట్మెంట్ ఇస్తారు. అసలు చాలా ఏది కూడా అబద్ధం ఆడడానికి కానీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి కానీ జంకట్లేదు. అండ్ మోర్ ఓవర్ అది చెప్పాను కదా, అసలు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలియట్లేదు. ఎంత క్లియర్గా పచ్చిగా మాట్లాడుతున్నారంటే దానికి ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ పిన్నెల్లి గారు ఎలక్షన్స్ టైంలో ఈవీఎం బదులుకొట్టారు కదా, దానికి ఆ పర్టికులర్ ఛానల్స్లో ఎలా చూపించారండి, అందులో పాము దూరడం వల్ల అక్కడ ప్రజలు కాపాడడానికి పిన్నెల్లి గారు వెళ్ళి ఈవీఎం బ్రేక్ చేశారట.
అవును అవును.
చెప్పండి మరి.
జగన్మోహన్ రెడ్డి గారు అలా అనలేదే, మళ్ళీ బయటకు వచ్చి పిన్నెల్లి రామకృష్ణ పరామర్శించడానికి వెళ్ళారు కదా జగన్మోహన్.
అవును, నెల్లూరులో. అవును
సో అక్కడ బయట రిగ్గింగ్ జరుగుతుంది కాబట్టి అని పగలగొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఆహా, ముందు అదే ప్రాంత అదే పార్టీ వాళ్ళు అదే ఫేవర్గా ఉండే ఛానల్స్ వాళ్ళు పిన్నెల్లి గారు అక్కడ సుమారుగా 200 నుంచి 300 మంది వరకు పాము కాటుకు ఇదవ్వకుండా దీన్ని తీసుకుని నేలకేసి కొట్టారని చెప్పారు. ఈయన పరామర్శించే ఏం చెప్పారు, ఆయన ఒప్పుకోకముందే ఈయన ఒప్పించాడు, అక్కడ రిగ్గింగ్ అవుతుంది కాబట్టి మావాడు కోపంతో పగలగొట్టాడు అన్నారు. ఎట్లా తీసుకోవాలి దీన్ని? ఆయనే ఒప్పేసుకుంటాడు, ఆయనే మళ్ళీ ఒప్పేసుకోడు, ఎట్లా అసలు దాన్ని కూడా ఎలా చూపిస్తారు? ఇంకా అసలు పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే కౌంటింగ్ రోజు 9 గంటలకి ఛానల్ పెట్టి చూస్తే అప్పటికే ఒక్కొక్కటి కూటమి విజయం దిశగా ఆల్రెడీ 60 లీడింగ్లో ఉంది, ఆల్రెడీ 2-3 గెలుచుకునే స్థాయిలో ఉందని చూపిస్తుంటే అదే 9:10కి నా దగ్గర ఫోటో స్క్రీన్ షాట్ కూడా ఉంది, నేను ఆ ఛానల్ ఫోటో తీసి పెట్టుకున్నా, వైసీపీ 8 లీడ్లో ఉంది, కూటమి ఇవన్నీ కూడా 1-2లో ఉన్నాయని చెప్పి వాళ్ళ ఛానల్లో అప్పుడు చూస్తున్నారు. 9:10 టైంలో ఉదయం 9:10 7 గంటల కౌంట్ స్టార్ట్ అయిపోయి అక్కడికే 2 అవర్స్ అయిపోతే ఇంకా వైసీపీ లీడ్లో ఉందన్నట్టుగా చూపించుకుంటుంటే ఇంకేం చేయాలి? వాళ్ళ దాన్ని ఏమంటారు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అలా చూపించుకుంటున్నారా? అంటే మిగతా వాళ్ళు ఎవరు చూడరా? ఆ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగేస్తుందంట, నన్ను ఎవరు చూడట్లేదులే అనుకుని అట్లా చేస్తారా ఏంటి?
సో సార్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట ఏమన్నారంటే, నిన్న నందిగం సురేష్ గారి దగ్గరికి వచ్చి, సో ఇరిగేషన్ సెక్రటరీ గారు ఉన్నారు, ఇంకా హోమ్ సెక్రటరీ గారు ఉన్నారు, వీళ్ళందరికీ ఆదేశాలు ఇస్తే అప్పుడు కలెక్టర్ వాళ్ళందరూ అలర్ట్ అవుతారు. సో వీళ్ళందరికీ ఆదేశాలు ఇవ్వనప్పటికీ, అందుకని అక్కడ కలెక్టర్ గారు వాళ్ళందరూ అలర్ట్ అవ్వనప్పటికీ అక్కడ బుడమేరు వాగు పొంగి పర్లి సింగ్నగర్ మొత్తం విజయవాడ పరిసర ప్రాంతాలు మొత్తం వరదమైంది, కేవలం అది మీ తప్పిదమే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పోర్ట్రే చేస్తున్నారు.
అదే నేను మళ్ళీ మీకు అదే చెప్తున్నానండి. ఇంతకుముందు ఈయన హయాంలో కూడా నిన్న మంత్రి రాంప్రసాద్ గారు కూడా అదే చెప్పారు. ఈయన హయాంలో కూడా అన్నమయ్య వాగు పొంగి ఇబ్బందులు వచ్చాయి. ఇప్పుడు ఈయన కనీసం తాడేపల్లి ప్యాలెస్ నుంచి కలిసి కదిలి వెళ్ళారా?
అక్కడ కూర్చొని సమీక్ష నిర్వహించారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈయనకున్న స్టేచర్కి, ఈయనకున్న ఏజ్ 24 ఎంతో ఏజ్కి, ఈయన కూడా అక్కడ సెక్రటేరియట్లో కూర్చొని వాళ్ళకి వీళ్ళకి ఆదేశాలు చేస్తూ మీరు అక్కడికి వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళండి, నేను పని పురమాయిస్తూ గడిపేయచ్చు. ఆయన అలా చేయలేదే, క్షేత్రస్థాయికి వెళ్ళిపోయాడుగా, 4 రోజులు వాళ్ళతోనే ఉన్నాడుగా. మొన్న ఆయన పేరేంటి, మన ఇరిగేషన్ మినిస్టర్ గారు నిమ్మల గారు, ఆయన అయితే గండ్లు పూడ్చే వరకు బోర్ను వర్షంలో కూడా గుడిగేసుకుని అక్కడే ఉన్నాడు.
నిమ్మల రామానాయుడు గారు. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇదే మాట నిమ్మల రామానాయుడు గారు ఏదైతే అక్కడ పనిచేశారు కదా, వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ పని ఏదో ముందే చేస్తుంటే నువ్వు అక్కడ వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు అన్నట్టుగా వాళ్ళు అంటున్నారు.
పని ఇప్పుడు గండ్లు పడ్డాయని ఎప్పుడు తెలిసింది? వరద ఉధృతిగా వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ కన్నాలు, ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉన్నాయో వాటన్నిటిలో కూడా వరద చేరిపోయి ప్రవాహంలా వెళ్ళింది.
అవును.
అంతవరకు తెలియలేదు కదా, అంతవరకు నీరే లేదు. జీవనదులుగా చెప్పుకున్న కృష్ణా గోదావరి ఎండింగ్లో సముద్రం స్థాయికి వెళ్ళేసరికి అప్పుడు వరదలా కనిపిస్తుంది. కానీ ముందుకొచ్చి చూడండి, పల్చగా నీరుంటుంది. ఇక్కడ కృష్ణానది బీచ్ పల్లి దగ్గరికి వెళ్ళి చూడండి, ఇప్పుడంటే వరద వచ్చింది కానీ వరద లేకుండా కృష్ణానది ఎలా ఉంటుంది? అక్కడక్కడ చిన్న ఎండిపోయినటువంటి రాళ్ళు రప్పులు కనబడుతుంటాయి. అలాంటి పరిస్థితుల్లో వరద వచ్చినప్పుడే ఎక్కడెక్కడ గండి పడింది, ఎక్కడెక్కడ ఏ గట్టు కొట్టబడింది అని తెలుస్తుంది. ఇప్పుడు గండ్లు అంటే ఏంటి? ప్రవాహంతో వచ్చినప్పుడు గండి కొట్టడం అంటారు.
అవును.
గండి కోట ఎప్పుడు ఒక్కొక్కసారి చెరువులు కూడా ఊర్లలో ఎక్కువగా మునిగిపోతే ఆ గట్టు స్థాయికి పెరిగి వచ్చేస్తే అరే ఇటు ఊరు వైపు వచ్చేయకుండా అటువైపు పడమర ఊరు తూర్పు వైపు ఉంది కాబట్టి పడమర వైపు గండి కొట్టేయండి రా, వాటర్ అటు వెళ్ళిపోద్ది అని చెప్పి ఊరు పెద్దలందరూ డిసైడ్ అయ్యి గండి కొడతారు.
అవును.
సో అలా కొట్టని పక్షంలో దాని మట్టుగా అదే ఒక్కోసారి ఎటు ఛాన్స్ ఉంటే అటు తీసేసుకుంటుంది. అది మనం డిసైడ్ చేసింది కాదు. అలాగే ప్రవాహం వస్తున్నప్పుడు కూడా ఎక్కడెక్కడ బలహీనంగా ఉంటుందో ఆ గండి ప్రాంతాలంతా కొట్టుకుని వెళ్ళిపోతుంది అది, అంతేనా? పైగా నదులన్నీ కూడా బంగాళాఖాతంలో కలవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే భారతదేశం మ్యాప్ కొంచెం మనకి తూర్పు వైపుకి ఇలా వాలి ఉంటుంది. సో నదులన్నీ కూడా అందుకు బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. ఆ విషయం చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో మనం చదువుకున్నాం. సో ఆ వరద వచ్చినప్పుడు ఆ డౌన్ ఎటుంటే అటు దాన్ని, ఇప్పుడు మధ్యలో ఎవడో ఇల్లు కట్టాడు, వెంటనే దాని పక్క నుంచి ఎట్లా వెళ్ళిపోతుంది, అవునా?
అవును.
మరి దానికి అప్పుడు కదా ఆహా ఇక్కడ గండి ఏర్పడింది, ఈ వరద ప్రవాహం వల్ల ఇక్కడ కొట్టుకుపోయింది, లేదా ఇక్కడ గండ్లు ఏర్పడ్డాయి ఈ ప్రవాహం వల్ల ఇలా కొట్టుకుపోయింది, లేదా ఇక్కడ ఇల్లు కట్టడం వల్ల ఇటు రావడం వల్ల ఆ పాయ ఇక్కడ గండి కొట్టబడింది అని తెలుస్తుంది. వరద రాకముందు ఎలా తెలుస్తుంది? అంతవరకు చిన్న చిన్న ఎండిపోయి, ఈ మధ్యకాలంలో సరైన వర్షాలే లేవు కదా, పంటలకు కూడా ఇబ్బంది అయింది కదా, తాగే నీరు కూడా సఫర్ అవుతున్నాం కదా. అందుకే కదా క్యాన్వాసింగ్ చేస్తున్నారు, నీటి బొట్టిని ఒడిసి పట్టుకోండి, ఆ మొక్కలను పెంచండి. ఇంత ఎందుకు చేస్తున్నారు? నీటి కొరత ఏర్పడడం వల్లే కదా. సో ఇంత వరదలాగా వస్తున్నప్పుడు ఎక్కడెక్కడైనా ఎలా తెలుస్తుంది? ఆ ప్రవాహం వెళ్ళిన తర్వాత ఓహో ఇక్కడ దీనివల్ల గండి ఏర్పడింది, దీనివల్ల ఇది అయింది అని ఎక్కడికక్కడ గండ్లు పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. నెక్స్ట్ ఇదే గండ్లు పూడ్చే ప్రయత్నం చేస్తుంటే ఒకవైపు కృష్ణానది విజయవాడ తర్వాత నుంచి అటు ఆ దివిసీమ మీదుగా కృష్ణానది బంగాళాఖాతంలో కలిసే ప్రదేశం వరకు కూడా కరకట్ట లాంటిది ఉంది.
అది ఎప్పుడో కరకట్టగా డిసైడ్ చేశారు. దాన్ని కూడా కొంతమంది ఆ కరకట్టను కొట్టేస్తే అక్కడ ఉన్న గ్రామాలు ముంపు గురవుతాయని కూడా ప్లాన్ చేశారంట. ఇది నాకెవరు చెప్పారు? నాకు తెలిసిన ఒక మిత్రుడు, అక్కడ లంక అని గ్రామాలు ఉంటాయి, నాగాయ లంక ఏదో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం చెందిన ఒక మిత్రుడు మొన్న నాకు క్లియర్గా చెప్తున్నాడు, బాబు మేము విడతల వారీగా ఒక 10 మంది కర్రలు పట్టుకొని కరకట్ట మీదుగా రాత్రి పగలు షిఫ్ట్లు డ్యూటీలు చేశాము. ఎందుకు చేశారు? మా ప్రాంతంలో ప్రశాంతంగా ఉంటుందని చాలామంది ఈ వేద పాఠశాలకు సంబంధించినవి, కొంతమంది సిద్ధ పురుషులకు సంబంధించిన ఆశ్రమాలు అవి ఉన్నాయంట. ఆ ఆశ్రమాలు నమ్ముకొని కొన్ని గ్రామాలు ఉన్నాయంట. ఆ గ్రామాలు కూడా ముంపుకు గురవ్వాలి అని కొంతమంది ఆ కరకట్టను తవ్వడానికి కూడా ప్రయత్నించారంట. ఒకడెవడో దొరికితే వాడిని చెట్టుకు కట్టేసి కొడితే అప్పుడు తెలిసిందంట ఈ విషయం. దాన్ని ఏం చెప్తున్నారు, ఇది కావాలని టీడీపీ వాళ్ళు అలా మనుషులు పెట్టి క్రియేట్ చేస్తున్నారని వీళ్ళు అంటున్నారు. సో వచ్చి కరకట్టను కూడా కోల్చడానికి ప్రయత్నించేవి ఎవరు అనేది మాత్రం తెలియదు. ఎవరు చేస్తారండి ఆ పని? ప్రజల్ని ప్రాణాలు పోయినా పర్వాలేదు రాజకీయం చేద్దాం అనుకునే వాళ్ళే చేస్తారు. అది ఎవరు చేశారు? ఏ పార్టీ చేస్తుంది? ఇప్పుడు ప్రతిపక్షం అనేది ఏమైనా ఉందా? లేదు. పోనీ అంతా కూటమిలోనే, కూటమిలో బీజేపీ ఉంది, జనసేన.